నమస్కారం సత్యనారాయణ గారు.
నమస్కారం సార్.
సార్, ఈ పదవి మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
ఎక్స్పెక్ట్ చేయలేదండి, వాస్తవంగా అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే పార్టీలో పనిచేస్తూ వెళ్ళాం. బట్ నేను అడిగినటువంటి విషయం కూడా, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ సిట్టింగ్ ఎంపీ ఉండగా ఇదే ఊర్లో ఇంకొక ఎంపీ ఇస్తారనేటటువంటి భౌగోళిక స్వరూపం ఆధారంగా ఒక ప్రాంతం ఒక ఊరు నుంచి ఇంకొక ఎంపీ ఇస్తారనేటటువంటి యోచన లేని కారణంగా నేను యాక్చువల్గా National Commission for Backward Classes అందులో కమిషన్ మెంబర్ కోసం నేను అడగడం జరిగింది. బట్ నేను అడిగింది గోరంత, పార్టీ నాకు ఇచ్చింది కొండంత.
ఎందుకని అంత పార్టీ కోసం నిబద్ధతగా పనిచేయడం వల్లేనా ఈ మీకు ఈ పదవి దక్కింది? ఇంకా వేరే రూట్లో ఏమన్నా ట్రై చేశారా?
ఎంపిక విధానం చూసిన తర్వాత నా యొక్క ట్రాక్ రికార్డ్ చూసి పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో నేను రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో ఎమర్జెన్సీ టైంలో పార్టీలో ఆ సంఘంలో చేరటం జరిగింది. ఈ ఆర్ఎస్ఎస్లో పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో డెబ్బై ఏడులో జనతా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ మీద బ్యాన్ లిఫ్ట్ చేసి తద్వారా జరిగినటువంటి ఐటీసీ అని ఇన్స్ట్రక్టర్స్ ట్రైనింగ్ క్యాంప్ అని చెప్పి ఈ సంఘ యొక్క కార్యక్రమాలు నిర్వహించడానికి శాఖ నిర్వహించే బాధ్యత ఉంటుంది. ఆ శాఖకి నిర్వహించేటటువంటి ముఖ్య శిక్షకగా ఉండేటటువంటి కోర్సు అది. ఆ కోర్సు నేను పూర్తి చేసి డెబ్బై ఎనిమిదిలో మేము దీన్ని పూర్తి చేసి బయటకు రావటం.
అంటే ఎందుకు ఆర్ఎస్ఎస్లో అప్పుడు జాయిన్ అవ్వాలి, అది బ్యాన్ ఎత్తేసిన తర్వాత అప్పుడు మీ వయసు సుమారు?
తర్వాత పద్నాలుగు పదిహేను సంవత్సరాలు.
ఎందుకని ఇక్కడేమి వాళ్ళ మత కల్లోలం లేదంటే హిందూ భావజాలం ఎక్కువ ఉన్న పరిస్థితులు కూడా లేవు కదా ఈ ప్రాంతంలో, అప్పుడు ఎందుకు అనిపించింది మీకు?
దేశంలో ఎమర్జెన్సీ విధించినటువంటి రోజుల్లో వాస్తవంగా నా వయసుకి అంత ఆలోచన కూడా లేదు. అయితే మా ఇంటి ఎదురుగుండా ఒక కాఫీ హోటల్లో అతను కమ్యూనిస్ట్ సానుభూతిపరుడు ఒక అతను ఉండేవాడు. అతనికి ప్రజాశక్తి అని పేపర్ ఒకటి వచ్చేది. ఆ పేపరు చాలా రహస్యంగా సీక్రెట్గా వచ్చేది, ఎందుకంటే అది ఉంటే అతను కూడా అరెస్ట్ చేసే పరిస్థితి ఉండేది. ఆ పేపర్ చదువుతూ ఉండేవాడిని. అందులో నాకు దేశంలో కాంగ్రెస్ పార్టీ యొక్క దాష్టికాలు, కేరళ యూనివర్సిటీలో విద్యార్థులు పడేటటువంటి చిత్రహింసలు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖుల యొక్క అరెస్టులు, ప్రజాస్వామ్యవాదుల మీద జరుగుతున్నటువంటి అరాచకాలు, ఇవన్నీ కూడా నా మీద చాలా తీవ్రమైనటువంటి ప్రభావం చూపించినాయి. దాంతో ఒక కాంగ్రెస్ ద్వేషం నాలో విపరీతంగా పెరిగినటువంటి సందర్భంలో నేను అనూహ్యమైన రీతిలో ఈ ఆర్ఎస్ఎస్కి చెందినటువంటి ఒక వ్యక్తి భూపతిరాజు రత్నాకర్ వర్మ అని చెప్పి ఆయన సీనియర్ మోస్ట్ అక్కడ శాఖ నిర్వహిస్తూ ఉండేవాడు. నాలో ఉన్నటువంటి ఈ ఆలోచనతో అతనితో నేను మేమంతా కలిసి ఆడుకునేటటువంటి పరిస్థితి. నాకంటే కొంచెం వయసులో పెద్ద అయినా అతను నన్ను గమనించి ఈ సంఘానికి పరిచయం చేయడం ద్వారా నేను ఆర్ఎస్ఎస్కి అటాచ్ అయ్యాను.
అప్పుడు అటాచ్ అయ్యారు. దాని తర్వాత సార్?
దాని తర్వాత నేను ఆర్ఎస్ఎస్లో ఈ యొక్క కార్యక్రమాలు పనిచేస్తూ ప్రతిరోజు ప్రభాత శాఖ, సాయం శాఖకి వెళ్ళేటటువంటి సందర్భాలు చేశాం. అదే రకంగా ఓటీసీ అని ప్రాథమిక శిక్షా వర్గ దానికి సంబంధించిన శిక్షణ పూర్తి చేసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేశాను. దాని తదనంతరం డెబ్బై ఎనిమిదిలో డిఎన్ఆర్ కళాశాలలో ఒకప్పటి మా సీనియర్ నేత సోము వీర్రాజు గారు వారు డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది డిఎన్ఆర్ కళాశాలలో అఖిల భారత విద్యార్థి పరిషత్ యొక్క క్యాంపస్ ఇన్ఛార్జిగా ఉండేవారు.
మేము ఆర్ఎస్ఎస్లో ఉన్న కారణంగా నేను విద్యార్థి పరిషత్ తోటి అటాచ్ అవ్వటం, ఈ డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై దాకా డిఎన్ఆర్ కళాశాల వారు బీఎస్సీ పూర్తి చేసుకుని వారు వెళ్ళిపోవటం, ఇంటర్మీడియట్లో నేను దాని బాధ్యత స్వీకరించి ఏబీవీపీలో పనిచేసేటటువంటి పరిస్థితి ఎనభై వరకు పనిచేశాను. ఈ ఎనభైలో పనిచేసేటువంటి పరిస్థితుల్లో ఆ రోజుల్లో జనతా ప్రభుత్వం పడిపోవడం, పడిపోయినటువంటి జనతా ప్రభుత్వం నుంచి భారతీయ జనసంఘం ఏదైతే జనతాలో కలిసి ఉన్నదో అది విడిపడి అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ గారి నేతృత్వంలో ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల ఎనభైలో మహారాష్ట్రలో వండుకున్నటువంటి ఈ యొక్క భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయటం. నాకు అప్పటికే సుమారు పద్దెనిమిది సంవత్సరాల వయసు. నేను కూడా బాంబే వెళ్ళాను. ఆ బాంబేలో జస్టిస్ చాగ్లా గారి నేతృత్వంలో వాజ్పేయి గారి యొక్క ప్రసంగాన్ని ఆకర్షితనే నేను బీజేపీలో ఆ రోజు చేరటం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలో పార్టీ ఏప్రిల్ ఆరుని ప్రారంభించారు. ఆ రోజు వెళ్ళినటువంటి సానుభూతి పరులు నేను ఒకడిని, నేను వెళ్ళాను.
మీరు
ఆ రకంగా పంతొమ్మిది వందల ఎనభైలో నా యొక్క ప్రస్థానం భారతీయ జనతా పార్టీ వైపు మళ్ళీ నేటి వరకు ఈ నలభై సంవత్సరాల సుదీర్ఘకాలం ఇందులో పనిచేయటం.
అంటే తర్వాత చాలా పార్టీలు వచ్చినాయి, అంటే ప్రాంతీయ పార్టీలు వచ్చినాయి, అటువైపు వెళ్ళాలనిపించలేదా?
చాలా ఒత్తిళ్ళు వచ్చినాయండి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు తర్వాత యాంటీ కాంగ్రెస్ ఓటు అంతా కూడా ఎన్టీ రామారావు గారు వైపు వెళ్ళిపోవడం జరిగింది. ఎనభై ఒకటిలో భారతీయ జనతా పార్టీ చాలా బలోపేతంగా తయారై విశాఖపట్నాన్ని ఎన్ఎస్ఎన్ రెడ్డి గారి నేతృత్వంలో యాభై డివిజన్లకి ముప్పై డివిజన్లు బీజేపీ గెలిచి ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు దేశంలోనే మొట్టమొదటి విశాఖపట్నం కార్పొరేషన్ కైవసం చేసుకుంది భారతీయ జనతా పార్టీ. అంటే యాంటీ కాంగ్రెస్ మూవ్మెంట్ భారతీయ జనతా పార్టీకి వస్తున్న తరుణంలో ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు పార్టీ పెడుతున్నాం. ఆ పార్టీ పెట్టినందుకు గాను ఈ యాంటీ కాంగ్రెస్ ఓటు బీజేపీ వైపు నుంచి తెలుగుదేశం వైపు మళ్ళీ ఆయన ఒక సినిమా యాక్టర్, ఆయన ఫెమిలియర్ ఆర్టిస్ట్ అవడంతో ఆ వైపు వెళ్ళటం జరిగింది. సో ఆయన బలోపేతం అయ్యారు. కానీ మాకు మేము చేరటానికి ఇందులో మూల సిద్ధాంతం ఒకటి ప్రాతిపదిక ఉండేది. నేను ఆర్ఎస్ఎస్ ఏబీవీపీలో పనిచేసేటప్పుడు మాకు కాశ్మీర్కి సంబంధించిన అంశం ప్రధానమైనటువంటి ప్రస్థానంగా ఉండేది. ఈశాన్య రాష్ట్రాల యొక్క స్థితిగతులు మేము అధ్యయనం చేసేటువంటి సందర్భంలో ఈ దేశంలో ఒకే చట్టం, ఒకే ప్రజ, ఒకే విధానం ఉండాలనేటటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయాలని, ఈశాన్య రాష్ట్రాల యొక్క స్థితిగతులు అధ్యయనం చేసేటటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఉండాలనేటటువంటి ఒక ఐడియాలజీ ఆధారంగా మేము పనిచేసే పరిస్థితి ఉంది. అధికారం ఆధారంగా పనిచేస్తుంటే పార్టీ మారేటటువంటి అవకాశం ఉండునేమో. నేను సిద్ధాంతం ఆధారంగా పనిచేసిన కారణాన ఈ యొక్క సిద్ధాంతంతో మమేకమై నేను దీంతో పాటు ఉండటం జరిగింది.
Okay sir, thank you very much అండి. Very much అండి.
సో కైండ్ ఆఫ్ you. నమస్కారం సార్.